Bhagavad Gita introduction part 1. Bhagavad Gita అందరూ అనుకుంటున్నట్టు హిందూ మతానికి మాత్రమే చెందిన గ్రంథం కాదు. అది లోకైక మత గ్రంథం. సమస్త మానవాళి అనుసరించవలసిన నియమాల గురించి చెప్పిన మహత్ గ్రంథం. సర్వకాల సర్వవస్థలయందు సకల ప్రాంతములయందు ఆచరించవలసిన నియమ నిబంధనల గురించి బోధించిన అమూల్య గ్రంథం. భగవద్గీత ఏ ఒక్క దేశానికో ప్రాంతానికో పరిమితం కాదు. మానవాళి అందరూ ఆచరించవలసిన నియమావళి. ఎటువంటి దుఃఖములో ఉన్నా ఆ దుఃఖము నన్ను అంటకుండా ఉండటానికి కారణం భగవద్గీత అని అన్నారు మహాత్మా గాంధీ. ప్రపంచ సాహిత్యంలో భగవద్గీతకు సాటిరాగల గ్రంథం మరొకటి లేదని అన్నారు బాలగంగాధర్ తిలక్. సంసార సాగరాన్ని దాటడానికి ఒక నావ వంటిది భగవద్గీత అన్నారు పూజ్యులు మలయాళ స్వామివారు. ఇటువంటి గ్రంథము మన భారతదేశానికి చెందింది కావడం మన అదృష్టం. ఎడ్విన్ ఆర్నాల్డ్ అనే పాశ్చాత్య పండితుడు గీత పట్ల ఆకర్షితులై దానిని ఆంగ్లంలోకి అనువదించాడు. గీత సాక్షాత్తు పరమాత్మ అవతారమగు శ్రీకృష్ణుడు అర్జునుడుకు ఉపదేశించిన యోగ శాస్త్రము, ఉపనిషత్ సారము. శ్రీకృష్ణుడి వంటి గురువు, అర్జునుని వంటి శిష్యుడు ఈ అనంత విశ్వములో మరొకరు లేరు అనడంలో అతిశయోక్తి లేదు. వీరి సంభాషణను వ్యాస మునీంద్రుడు అక్షరబద్ధం చేసి మనకు అందించారు. గీతలు ఎన్నో ఉన్నాయి. అష్టావక్ర గీత, అవధూత గీత, రుభుగీత, వశిష్ఠ గీత, హనుమద్గీత, శివగీత, హంసగీత, కపిల గీత, ఇంకా ఎన్నో గీతలు ఉన్నాయి. కానీ భగవద్గీతకు ఉన్న ప్రాశస్త్యము ఆ గీతలకు లేదు. గీత ఉపనిషత్తుల సారం. ఉపనిషత్తులు ఆధ్యాత్మిక వాగ్మయములో విశిష్ట స్థానాన్ని సంపాదించుకున్నాయి. వేదాలు అనే చెట్టుకు కాచిన ఫలాలే ఉపనిషత్తులు. ఆ ఉపనిషత్తుల సారాన్ని తెలుసుకోవాలని ప్రతి ముముక్షువు కోరుకుంటాడు. కానీ ఉపనిషత్తులను చదవడం, అర్థం చేసుకోవడం చాలా కష్టం. ఈ ఉపనిషత్తుల సారమంతటిని భగవద్గీతలో నింపి మనకు అందించాడు వ్యాసుడు. ఉపనిషత్తులు గోవులు అయితే అర్జునుడు ఆవుదూడ. గోపాలుడైన శ్రీకృష్ణుడు ఆవుపాలు అనే గీతను పిదికి మనకు అందించాడు. అందుకే గీతామృతం అని అన్నారు. ఉపనిషత్తులు, భగవద్గీత, బ్రహ్మసూత్రాలు ఈ మూడు ప్రస్థాన త్రయమని అంటారు. భగవద్గీతలో ఎన్నో ఆధ్యాత్మిక విషయాలు, ధర్మ సూక్ష్మాలు ఇమిడి ఉన్నందున ఇది ప్రస్థాన త్రయంలో ఒకటిగా వెలుగుతూ ఉంది. ఈ గీత ద్వాపర యుగాంతంలో, అంటే కలియుగ ప్రారంభం కాకముందు చెప్పబడింది. కలియుగంలో ధర్మము క్షీణిస్తుందని, ఒంటి పాదంతో నడుస్తుందని తెలిసి రాబోవు కలియుగంలో మానవులను ఉద్ధరించడానికి భగవానుడు గీతను అర్జునుడికి ఉపదేశించాడు. లేకపోతే ఎన్నో వరములను ఎత్తిన పరమాత్మ గీతను కృతయుగంలోనో త్రేతాయుగంలోనో లేక ద్వాపరమనో ఉపదేశించి ఉండేవాడు. అలా చెయ్యకుండా మానవాళిని ఉద్ధరించడానికి ప్రారంభంలో గీతామృతాన్ని లోకానికి అందించాడు పరమాత్మ. కలియుగంలో మానవులకు కలబోయే శోకాన్ని అంతమొందించడానికి గీత ఎంతగానో ఉపయోగపడుతుంది. గీతను ఎవరెవరు చదవాలి అనే సందేహం వచ్చినప్పుడు ఈ సంసార సాగరంలో ఈదులాడుతున్న ప్రతి వారు చదువతగినది అని చెప్పవచ్చును. సంసార సాగరంలో మునిగిపోతున్న మానవులకు గీత ఒక నావగా ఉపయోగపడి వారిని ఒడ్డుకు చేరుస్తుంది.